వారణాసి గంగా పుష్కరాల సందర్భంగా నిర్వహిస్తున్న వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రధాని మోడీ ఇచ్చే సందేశం వివరాలు తెలియజేసిన శ్రీ కాశీ తెలుగు సమితి గౌరవాధ్యక్షులు BJP ఎంపీ శ్రీ జీవీఎల్ నరసింహారావు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాశీలోని గంగా నది తీరాన మాన్ సరోవర్ ఘాట్ వద్ద నుంచి మీతో మాట్లాడుతున్నాను. గంగా పుష్కరాలను పురస్కరించుకొని వేలాది సంఖ్యలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి ముఖ్యంగా పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్న సందర్భంలో శ్రీ కాశీ తెలుగు సమితి ఆధ్వర్యంలో ఇక్కడ అనేక ఏర్పాట్లు చేయటం జరిగింది. జిల్లా యంత్రాంగంతో దాదాపుగా 4 సార్లు మేమందరం సమావేశమై ఇక్కడ చేయవలసినటువంటి ఏర్పాట్ల గురించి స్థానిక అధికారులతో మాట్లాడి, జిల్లా కలెక్టర్ గారికి చెప్పి, పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఆదేశించి అన్ని రకాల ఏర్పాట్లు చేయటం జరిగింది. గంగా పుష్కరాల సందర్భంగా తెలుగు ప్రేక్షకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ నెల 29వ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని తెలుగు ప్రజల్ని ఉద్దేశించి గంగా పుష్కరాల సందర్భంలో కాశీ తెలుగు సంగమం పేరుతో మనందరికీ ఒక సందేశం ఇవ్వాలని వారిని నేను కోరటం జరిగింది. శ్రీ కాశీ తెలుగు సమితి వారు నన్ను గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకున్న కారణంగా వారిని నేను ప్రధానమంత్రి గారిని కోరటం, వారు దానికి అంగీకరించడం జరిగింది. ఈ నెల 29వ తేదీన ఇక్కడే ఈ ఘాట్ సమీపంలోనే మరి ప్రధాని నరేంద్ర మోదీ గారి సందేశంతో పాటుగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అలాగే వేద పఠనం, గంగా ఆరతి, ఇటువంటి కార్యక్రమాలు అనేక కార్యక్రమాలని నిర్వహించాలని చెప్పి శ్రీ కాశీ తెలుగు సమితి ద్వారా నిర్ణయించడం జరిగింది. ప్రత్యేక రైళ్లను కూడా గతంలో లేనట్టుగా గుంటూరు, తిరుపతి, విశాఖపట్నం, సికింద్రాబాద్ ఈ నగరాలన్నింటినీ కూడా అన్నింటి నుంచి ప్రత్యేక రైళ్లని కేంద్ర ప్రభుత్వం రైల్వే శాఖ ఏర్పాటు చేయటం జరిగింది. నా చొరవ మేరకు ఈ ప్రత్యేక రైళ్లని ఎంతో మరి ట్రాఫిక్ కంజెషన్ ఉన్నప్పటికీ కూడా ప్రత్యేక అభ్యర్థన మేరకు శాంక్షన్ చేయటం జరిగింది. సో కాబట్టి గతంలో లాగా తెలుగు ప్రజలు ఎవరు ఇబ్బంది పడకుండా ఈసారి చక్కగా పుష్కరాలకు వచ్చి పూజా కార్యక్రమాలన్నీ చేసుకుని అందరూ తరించాలని మేము తీసుకున్న చొరవ కారణంగా శ్రీకాశీ తెలుగు సమితి, అలాగే దీని సెక్రటరీగా సుందర శాస్త్రి గారు అనేక దశాబ్దాలుగా ఇక్కడ ఉంటూ మరి అన్ని రకాల ఏర్పాట్లకి సహకరిస్తున్నారు. ఆంధ్ర ఆశ్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. సో వారు ఇతర మరి కమిటీ సభ్యులు మేమందరం కలిసి శ్రీకాశీ తెలుగు సమితి ద్వారా పుష్కరాల సందర్భంగా గంగా పుష్కరాలు అందరికీ